నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel royal garden. ఈరోజు ఈ వీడియోలో మనం పెట్టినటువంటి ప్రతి విత్తనము మొలకెత్తాలి అంటే ఏ విధంగా వేసుకోవాలి, ఇందులో ఏం కలపాలి అనేది చూద్దాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పెట్టే ప్రతి విత్తనం కూడా బలంగా ఉంటే మొక్క బలంగా పెరుగుతుంది. మొక్క బలంగా పెరిగినప్పుడు మనం తీసుకునే ఈల్డ్ కూడా అంతే బాగుంటుందండి. మనం పెట్టే విత్తనాలు చాలా మందికి మొలకెత్తడం లేదు అంటూ ఉంటారు కదా, దానికి చాలా కారణాలు ఉంటాయి. విత్తనాలు వేసుకోవడానికి తీసుకున్న సాయిల్ మిక్స్ ఏదైతే ఉందో అది ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉండడం వల్ల, తర్వాత మనం పెట్టే విత్తనము సీజను కరెక్ట్ సీజను కాకపోవడం వల్ల, ఇలాంటి చాలా కారణాల వల్ల విత్తనాలు మొలకెత్తవు. అలాగే ఇంకొక విషయం అండి, మనము ఏదైతే విత్తనం సేకరిస్తామో ఆ మొక్కకి నెమటోడ్స్ ప్రాబ్లము ఇవన్నీ ఉండడం వల్ల ఆ మొక్క నుంచి సేకరించినటువంటి విత్తనాలు కూడా కొంచెము ఆ వైరస్ అనేది అటాక్ అవుతుంది. దానివల్ల కూడా విత్తనాలు మొలకెత్తవు. ఒకవేళ మొలకెత్తినా సరే నారు కుళ్ళు అండి, అంటే విత్తనం మొలకెత్తిన తర్వాత కింద కాండం ఏదైతే ఉందో అది కుళ్ళిపోయి పడిపోయి చనిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలి అంటే మనము ఏ విధంగా విత్తనాలు వేసుకోవాలి, అందులో నేను ఏం కలిపాను seed Booster కోసము అనేది ఈ వీడియోలో చూద్దాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూసారు కదా, విత్తనాలు వేయడానికి చాలా చాలా మెథడ్స్ ఉంటాయండి, ఈజీ మెథడ్స్. మనము ఒక విధానంలో విత్తనం వేసామనుకోండి, అది సక్సెస్ కాలేదంటే ఇంకొక విధానంలో ట్రై చేస్తూ ఉండాలి. ఇక్కడ నేను మీరు మామూలుగా మనం మొక్కలు పెట్టుకోవడానికి ఏదైతే పాటింగ్ మిక్స్ కలుపుకుంటామో ఆ పాటింగ్ మిక్స్ కలిపేసుకోండి. దానిపైన ఒకసారి వాటర్ చేసి టిష్యూ పేపర్స్ అండి, టిష్యూ పేపర్స్ వేయడం వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. విత్తనం కూడా అసలు లోపలికి వెళ్ళదు, చక్కగా మొలకెత్తుతుంది. ఇప్పుడు మీరు వేసుకోవాలనుకున్న విత్తనాలు ఏ విత్తనమైనా సరే, ఆకుకూరలు కావచ్చు, పూలు కావచ్చు, కూరగాయల విత్తనాలు ఏవైనా సరే తీసుకోండి. ఇందులో నేను seed Booster కలుపుతున్నానండి. seed Booster గురించి నేను ఇంతకుముందు ఒక 2-3 వీడియోస్లో చూశానండి. ఈ seed Booster కలపడం వల్ల విత్తనానికి మొక్కల నుంచి వచ్చేటువంటి నెమటోడ్స్ ప్రాబ్లమ్స్ కానీ, తర్వాత ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఏమీ రాకుండా ఉంటాయి. పెట్టిన ప్రతి విత్తనం కూడా చాలా బాగా మొలకెత్తుతుంది. అలాగే గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. మనకు ప్లాంట్ గ్రోత్ ఉన్న తర్వాత వాటికి వచ్చేటువంటి ఈల్డ్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం టిష్యూ పేపర్ వేసాం కదా, వేసుకున్న తర్వాత ఈ seed Booster కలిపినటువంటి ఈ విత్తనాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా వేసేసుకోండి. ఈ seed Booster గురించి నేను ఎక్కడ తీసుకున్నాను, దీన్ని ఎలా వాడాలి అనేది చెప్తాను వీడియోలో, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇప్పుడు మనం వేసుకున్నాం కదా విత్తనాలు, ఈ టిష్యూ పేపర్ మీద seed Booster కలిపినటువంటి విత్తనాలు, దానిపైన ఓన్లీ కోకోపీట్ అండి, ఇంకా ఏమి కూడా కలపటం లేదు. ఫస్ట్ ఏం చేసాము, మనం మొక్కలు పెట్టుకోవడానికి కావాల్సిన పాటింగ్ మిక్స్ ఉంటుంది కదా, అందులో టిష్యూ పేపర్ వేసి విత్తనాలలో seed Booster కలిపి వేశాను. పైన మాత్రం ఓన్లీ కోకోపీట్. పైన కోకోపీట్ వేయడం వల్ల అండి విత్తనము మనకు మొలకెత్తే శాతం బాగా చక్కగా ఉంటుంది. ఎందుకంటే విత్తనాలు మొలకెత్తేటప్పుడు అవి భూమిలోంచి చీల్చుకొని రావాలి కదా, పైన లైట్ వెయిట్ గా సాయిల్ ఉందంటే చక్కగా మనకు తొందరగా మొలకలు వస్తాయి. ఇలా వేసుకున్న తర్వాత చాలా మంది ఓవర్ వాటర్ చేసేస్తూ ఉంటారు. అలాంటప్పుడు కూడా మొలకలు రావండి. ఒకసారి ఇలా వేసిన తర్వాత ఆ కోకోపీట్ ని చేత్తో కొంచెము లైట్ గా అదిమినట్లుగా పెట్టేసేయండి. పెట్టేసి వాటర్ చేసి సెమీ షేడ్ లో పెట్టండి. మనకు 3 రోజులకంతా కూడా మొలకలు వస్తాయి. కొన్ని విత్తనాలు రావడానికి వారం రోజులు టైం పడుతుంది. ఇలాగా విత్తనాన్ని బట్టి టైం అనేది ఉంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకవేళ వర్షం గనక పడింది అంటే వర్షం పడని ప్లేస్ లో పెట్టుకోండి. మొలకలు వచ్చే టయానికి వర్షం పడిందంటే ఆ మొలకలు అనేవి కుళ్ళిపోవడము లేదంటే పడిపోవడం జరుగుతుంటుంది. ఈ ఒక్కటి కూడా గమనించుకోండి. ఇలా ఇప్పుడు గట్టిగా అదిమేసి ఒక్కసారి వాటర్ చేసి సెమీ షేడ్ లో పెట్టేద్దాము. నేను ఇదే మెథడ్లో అండి ఈ seed Booster కలిపి విత్తనాలు పెట్టాను. అసలు ఎంత చక్కగా నేను ఏమేమి విత్తనాలు పెట్టాను, ఎంత బాగా మొలకెత్తాయి అనేది చూద్దాము. ఇక్కడ చూసారు కదా, ఇవి వచ్చేసి స్వీట్ కార్న్ అండి. ఎన్ని విత్తనాలు అయితే పెట్టామో అన్ని కూడా ఎంత చక్కగా బాగా వచ్చాయో కదా. ఇది కూడా నేను seed Booster కలిపి పెట్టినటువంటి విత్తనాలు. ఇక్కడ చూసారు కదా, 100 రూపీస్ టబ్లో అండి బెండ విత్తనాలు వేశాను. అలాగే జినియా ఇలాగా నారు పోసుకున్నాను. ఇది కూడా seed Booster కలిపినటువంటి విత్తనాలు. ఇంత చిక్కగా వేసాం కదా, మనము 3-4 100 రూపీస్ టబ్లో ఉంచుకుని మిగిలినవన్నీ కూడా వేరే పార్ట్స్ లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. ఎంత చక్కగా వచ్చాయంటే మామూలుగా మనకు విత్తనాలు మొలకెత్తినప్పుడు ఆకులు ముడుచుకున్నట్లు ఉండడము, తెల్లటి మచ్చలు ఇలా ఉంటాయి కదా, అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఏవీ లేవండి. అంత చక్కగా మొలకెత్తాయి. ఇక్కడ విరజాజి మొక్కలో కొన్ని ఆకుకూర విత్తనాలు వేశాను. ఇది కూడా seed Booster కలిపినటువంటి విత్తనాలు. ఇక్కడ చూసారు కదా, కొన్ని ఫ్లవర్ సీడ్స్ వేసుకున్నాను. ఇవి కూడా చక్కగా అన్ని కూడా మొలకెత్తాయండి. ఈ seed Booster వేయడం వల్ల ఇంతకుముందు చెప్పాను కదా, మనకు నెమటోడ్స్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది, మొక్క బలంగా పెరుగుతుంది. ఇక్కడ ఆకుకూర విత్తనాలండి, పాలకూర, చుక్కకూర, తర్వాత తోటకూర, రెడ్ తోటకూర, అన్ని రకాల విత్తనాలు పెట్టుకున్నాను. ఇందులో వచ్చేసి కాస్మో సీడ్స్ అండి. ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్నటువంటి సీడ్సే. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి విత్తనాల కోసము వాట్సాప్ మెసేజ్ చేయండి. చూసారు కదా, కాస్మో సీడ్స్ ఎంత బాగా వచ్చాయో. మన దగ్గర సీడ్స్ అండి 100% జర్మినేషన్ ఉంటుంది. అన్నీ కూడా ఫ్రెష్ సీడ్స్ అండి. అంటే ఇయర్ సీడ్స్ ఇయర్కి మాత్రమే ఉపయోగించబడతాయి. ఇక్కడ చూసారు కదా, టమాటా విత్తనాలు వేశాను. ఇందులో వచ్చేసి బీన్స్ అండి. మనకు పర్పుల్ బీన్స్, లాంగ్ బీన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, అన్ని రకాలు వేశాను. ఇక్కడ అంతా కూడా గోంగూర విత్తనాలు వేశాను. ఎంత చక్కగా వచ్చాయో చూసారు కదా. అక్కడక్కడ బెండ విత్తనాలు వేసుకున్నాను. నేను ఈ ఇయర్ అండి, ఇంతకు ముందు ఇయర్తో పోల్చుకుంటే ఈ seed Booster వాడిన తర్వాత నాకైతే చాలా బాగా 100% రిజల్ట్ ఉంది. ఇందులో జినియా విత్తనాలు అలాగే ఆకుకూర విత్తనాలు వేశాను. ఇక్కడ చూసారు కదా, ఎంత బాగా చక్కగా మొలకలు వచ్చాయో. ఇందులో కూడా అండి ఇప్పుడు మనము ఇన్ని విత్తనాలు ఇలా వేసుకున్నాం కదా, ఈ కంటైనర్లో కొన్ని ఉంచుకొని మిగిలిన వాటిని వేరే కంటైనర్లోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. కొంతమంది సపరేట్గా విత్తనాలు వేసుకున్నప్పుడు మాకు రాలేదు అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ప్రతి ఒక్క పాట్లో కూడా అలాగా విత్తనాలు చల్లేసేయండి. ఈ పాట్లో కూడా చూసారు కదా, బెండ విత్తనాలు అలాగే జినియా ఇవన్నీ కూడా వేసాను. ఇందులో కూడా ఏ చిన్న విత్తనం కూడా నాకు పోలేదండి. 100% రిజల్ట్ ఉంది. గ్రోత్ కూడా చాలా ఫాస్ట్ గ్రోత్ ఉంది. అలాగే మనకు చెప్పాను కదా ఇంతకుముందు, విత్తనం నుంచి పెట్టినప్పుడు కొన్ని మచ్చలు రావడం ఇలా జరుగుతుంటుంది. ఇక్కడ చూసారు కదా దాలియా విత్తనాలు అన్ని కూడా ఈ seed Booster కలపడం వల్ల ఎంత బాగా రిజల్ట్ ఉందో. ఇక్కడ బెండ విత్తనాలు. ఇప్పుడు ఈ seed Booster గురించి నేను ఒక అగ్రిటెక్ ఛానల్లో చూశానండి. అంటే seed Booster వాడక ముందు విత్తనాలు మొలకెత్తే శాతం తక్కువగా ఉంది, ప్లాంట్ గ్రోత్ కూడా తక్కువగా ఉంది. seed Booster వాడిన తర్వాత పెట్టిన ప్రతి ఒక్క విత్తనం కూడా చక్కగా మొలకెత్తింది. అలాగే వాటి గ్రోత్ బాగుంది. ఎలాంటి నెమటోడ్స్ ప్రాబ్లమ్స్ కానీ తర్వాత నారుకుళ్ళు ప్రాబ్లం కానీ రాలేదు. వాటి ఈల్డ్ బాగుందని విన్నాను. సరే మనం కూడా ఒకసారి ట్రై చేద్దాము, మనం వాడి రిజల్ట్ బాగుందంటే మీకు చెప్తే మీకు కూడా చాలా మంది విత్తనాలు మొలకెత్తడం లేదు, మొలకెత్తినా సరే అవి పడిపోతున్నాయని ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా మంది ఫేస్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే ఇది ఒక మంచి seed Booster అండి. ఇక్కడ చూసారు కదా సీడ్ బూస్ట్, ఇది వచ్చేసి ప్లాసిల్ కంపెనీ వాళ్ళ seed Booster అండి. వీళ్ళని నేను కాంటాక్ట్ అయ్యాను, చాలా మంది దగ్గర నేను కనుక్కొని ఈ seed Booster తెప్పించాను. మనకి ఇలాగా కిలో ప్యాకెట్స్ లో వస్తుంది, బెటర్ గ్రోత్ ఉంటుంది, అలాగే ఎలాంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. ఈ seed Booster అండి ప్రతి ఒక్క విత్తనానికి, ఏ విత్తనానికైనా సరే, చెప్పాను కదా ఇంతకు ముందు మనము ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఏ దేనికైనా సరే కలుపుకోవచ్చు. కలర్ వచ్చేసి ఈ కలర్ లో మనకు చందనం కలర్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా ఉంది. ఇది కంప్లీట్ న్యాచురల్ అండి, కంప్లీట్ ఆర్గానిక్, ఎటువంటి కెమికల్ కాదు. ఇది మనము కలుపుకోవాలి అంటే మన దగ్గర ఎన్ని విత్తనాలు ఉన్నాయో దాన్ని బట్టి కలుపుకోవాలి. అలాగే విత్తనానికి వేసేటప్పుడు కలుపుకోవడమే కాకుండా మీరు అనుకోవచ్చు మేము ఇప్పుడు ఆల్రెడీ విత్తనాలు వేసేసాం కదా మరి మాకు ఎలాగా అనుకునే ఇబ్బంది లేదండి. ఒకవేళ ఆల్రెడీ మీరు కనుక విత్తనాలు పెట్టేసి ఉంటే 1 లీటర్ వాటర్కి 1 గ్రామ్ అంతా ఈ సీడ్ బూస్టర్ని కలుపుకొని విత్తనాలు వేసిన తర్వాత ఆ విత్తనాల మీద మనం ఆల్రెడీ వేసినటువంటి విత్తనాల మీద స్ప్రే చేసుకోవచ్చు. అలాగే కొంచెం మొలకెత్తి ఉంటాయి కదా, అప్పుడే మొలకెత్తిన విత్తనాల మీద కూడా స్ప్రే చేసుకోవచ్చు అండి. మీరు ఈ seed Booster కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇది ప్లాసిల్ కంపెనీ వాళ్ళ seed Booster అండి. వాళ్ళని మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. వాళ్ళ నుంచి ఈ సీడ్ బూస్టర్ని మీరు తెప్పించుకోండి. మీరు పెట్టే ప్రతి విత్తనము ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ సీడ్ బూస్టర్ని అయితే తెప్పించుకోండి. ఇదండి ఈ రోజు వీడియో. ఖచ్చితంగా సీడ్ బూస్టర్ని అయితే తెప్పించుకొని మీకు ఒకవేళ విత్తనాలు చనిపోతుంటే గనక తప్పకుండా వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి. వీడియో ఎలా అనిపించింది అనేది ఒక కమెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.